ఒక మారుమూల ప్రాంతంలో గాంధీజీ ఆశయ సాధన కోసం ప్రతిష్టాత్మకంగా నిర్మించిన నిర్మాణం. పాలకులు మారుతున్నా, పాలన మారుతున్నా, కాలం గడిచిపోతున్నా గాంధీ భవనం సుందరీకరణకు నోచుకోలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలుపొందిన కూటమి ప్రభుత్వం గాంధీ మండపంపై ప్రత్యేక దృష్టి సారించారు. ఉప ముఖ్యమంత్రి pawan kalyan సైతం గాంధీ భవనాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు ఉన్న అవకాశాలను ప్రభుత్వం పరిశీలిస్తుంది అని చెప్పడం కొల్లేరు ప్రాంతంలోని గాంధీ భవనంపై ఆశలు చిగురిస్తున్నాయి. చుట్టూ విశాల ప్రాంతం, ఎటు చూసినా పచ్చదనం. భవనం లోపల గాంధీ గారి గుర్తులుగా అరుదైన ఫోటోలతో గ్యాలరీ, జ్ఞాన గూలికలు నింపే పుస్తకాలు, అడుగడుగున గాంధీ మార్గాలను గుర్తు చేసి ఎంతో మంది ప్రజలను శాంతి మార్గాల వైపు నడిపిస్తున్న పశ్చిమ గోదావరి జిల్లాలోని పెద్ద నవనండ్రుపాడు గ్రామంలోని గాంధీ భవనంపై Aadhan T V special focus.
October రెండు జాతిపిత మహాత్మా గాంధీ జయంతి ఉత్సవాలను అన్ని చోట్ల జరుపుకుంటారు. అయితే పశ్చిమ గోదావరి జిల్లాలోని Pedanindrakolanu గ్రామ సమీపంలో మాత్రం ఆయనకు ఒక దేవాలయమే కట్టారు. ఆ దేవాలయంలో నిత్యం ఆయన పూజిస్తూ ఉంటారు. మహాత్ముడి ఆశయ సాధన కోసం ఏ విధంగా అయితే ఆయన భవిష్యత్ జీవిత కాలాన్ని పెట్టి భవిష్యత్తుకు మార్గం వేశారో ఆ మార్గం ప్రతి ఒక్కరికి తెలియజేయాలనేది ఈ గ్రామస్తుల పూర్తిగా వారి యొక్క ఆలోచన విధానంగా మారుతుంది. అటువంటి గ్రామంలో ప్రస్తుతం మనం ఉన్నాం. గాంధీ భవనం విశేషాలు, గాంధీ భవన్ గాంధీ యొక్క ఆశయ లక్ష్య సాధన కోసం వీళ్ళు ఏ విధంగా పనిచేస్తున్నారో నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మీరు కూడా నాతో పాటు రండి. గాంధీ భవనం లోపలికి రావడం జరిగింది. గాంధీ భవనం లోపల ప్రతి ఇక్కడ మెమోలు అంటే ఒక ప్రతి ఫోటో ఒక మనకి చరిత్రకు సంబంధించి, మన భారతదేశ గమనానికి సంబంధించి గాంధీజీ ఆ భారతదేశ గమనంలో గాంధీ ఏ విధంగా పనిచేశారు, గాంధీ మన జాతిని మొత్తం ఏ విధంగా నడిపించారు, అనేక అంశాలను పొందుపరచడం జరిగింది. ప్రతి ఫోటో మనకు ఒక మన స్ఫూర్తి, మనకి మన మన భారతదేశ నడవడికను నేర్పింది. గాంధీ ఏ విధంగా నడిపించారు, ఎలా నడిపించారు, స్వతంత్రోద్యమం ఏ విధంగా సాగిందనే అంశాలను పూర్తిగా కూడా పొందుపరిచి ఒక్కొక్క ఫోటోను పెట్టి దాని కింద దాని యొక్క అంశాలను పూర్తిగా కూడా పొందుపరచడం. అనేక అంశాలు ప్రతి ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమం, అన్ని ఉద్యమాలకు సంబంధించి ప్రేరణ ఎలా వచ్చింది, ఆ ప్రేరణ ఏ విధంగా వచ్చింది, అక్కడి నుంచి ఏ విధంగా ముందుకు వెళ్ళామనే అంశాలు పూర్తిగా కూడా ఇవన్నీ కూడా చూపించడం జరిగింది. గాంధీ మహాత్ముడు నడిచిన విధానం ఏ విధంగా ఉంది, గాంధీ స్ఫూర్తి ఏంటి, అసలు గాంధీ ఆశయ సాధన ఏంటి అనే అంశాలను పూర్తిగా కూడా పొందుపరచడం జరిగింది. పూర్తిగా కూడా గాంధీ ఆశయ సాధన కోసం, గాంధీ లక్ష్యాల కోసం నిర్మించబడింది. దీనికి సంబంధించి సార్ ప్రధానంగా ఈ ఈ మండపం ఎప్పుడు కట్టారు, గాంధీ మండపాన్ని ఎప్పుడు కట్టారు, దీని పరిస్థితి ఏంటి?
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోని అప్పటి మొరార్జీ దేశాయ్ ఆ రోజు శంకుస్థాపన చేశారండి. రాజు గారు ముప్పై సంవత్సరాలు ఎమ్మెల్యే చేశారు ఈ ప్రాంతం. ముప్పై సంవత్సరాలు, ఒక సంవత్సరమేమో ఒక ఐదు సంవత్సరాలు యునానిమస్గా పోటీ లేకుండా ఇచ్చారు. అలాగే థర్టీ ఇయర్స్ ఆయన ఎమ్మెల్యే చేసి ఇక్కడ ఈ ఏరియాలో గాంధీ గారిని తీసుకొచ్చి ఇవన్నీ చూపించేప్పుడు భారత ప్రధాని మొరార్జీ దేశాయ్ గారితో శంకుస్థాపన అరవై తొమ్మిదిలో చేయించారు.
పద్దెనిమిది వందల అరవై తొమ్మిది పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో శంకుస్థాపన చేసి ప్రారంభోత్సవంలో దీన్ని ఇప్పుడు ఆయన ఆశయం ఏంటంటే రాష్ట్రపతిని తీసుకొచ్చి ప్రారంభోత్సవం చేద్దామని ఆశయం ఆయన.
ఎప్పుడు ప్రారంభోత్సవం చేశారు? ఓకే,
కానీ రాష్ట్రపతి రావడానికి కావాలి కుదరలేదు. ఇప్పుడు కూడా రెండు చీఫ్ మినిస్టర్లు ఇద్దరు వచ్చారు, వాళ్ళు chandrababu నాయుడు గారు వచ్చారు, రాజశేఖర రెడ్డి గారు సందర్శించారు. కానీ ప్రధానమంత్రితో రాష్ట్రపతితో ప్రమాణం చేయించాలనే మనసుతో ఉండిపోయిన నోచుకోలేదు గాంధీ భవన్.
ప్రారంభానికి నోచుకోలేదు ఇంకా గాంధీ భవన్.
ఆ ఆశ ఆ చుట్టూ గదులు స్తంభాలు పిల్లలు కూడా లేవుండవు, ఎలాంటి గదులు అసలు పిల్లలు చుట్టూ ఏమీ లేవు.
ఇది పార్లమెంట్ నమూనాలో ఉంటుంది.
ఈయన అరవై ఎనిమిది విద్యా సంస్థలు వీళ్ళు ప్రభుత్వం విలీనం చేసుకుంది. ఎందుకంటే పేర్లన్నీ విలీనం చేసి కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్తే కోర్టు ఏం చెప్పిందంటే ఈ సంస్థలు ఆయన జాతీయ నాయకుల పేర్లు పెట్టారు, అయ్యే మార్చడానికి లేదు, ఆయన పేరు అలా ఉంచేమన్నారు. జాతీయ నాయకుల పేర్లు ఇప్పుడు మా మన రాష్ట్రంలో అరవై ఎనిమిది విద్యా సంస్థలు నడుస్తున్నాయి ఆయన పేరు మీద. ఆ పేర్లన్నీ జాతీయ నాయకుల పేర్లు ఉన్నాయి. ఈయన పేర్లు పెట్టుకోలేదు. ఒక గణపురం ఒక్కడు ఈయన సొంత పేరు పెట్టుకున్నారు. మిగిలిన అన్ని చోట్ల మన రాష్ట్రం అన్ని చోట్ల కట్టారు నలుమూలన అన్ని జాతీయ నాయకుల పేర్లు.
అంటే దేనికోసం ఇది కట్టుకుంటారండి?
అది గాంధీ గారు అంటే అభిమానం మీద మూర్తిరాజు గారు పూర్వం గాంధీ గారు కూడా తిరిగి సరోది ఆయన కిట్టుంటి ఉద్యమంలో పాల్గొన్నారు మూర్తిరాజు గారు. అప్పుడు గాంధీ గారిని తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు ఆ గాంధీ గారి స్ఫూర్తి ఈయన ఆయన కూడా ఉండిపోయి అదే స్ఫూర్తితో ఈయన కూడా ఇప్పుడు కూడా సత్యం, అహింస, స్వదేశీ, మద్యం ముట్టుకోవడం కానీ సిగరెట్ కాల్చడం కానీ అసలు ఏ కత్తెర బట్టలతోటే టోపీ కూడా ఎప్పుడు పడుకున్నప్పుడు కూడా టోపీ పెట్టుకున్నారు మూర్తిరాజు. నిద్రలో ఆయన కూడా ముప్పై సంవత్సరాలు నేను కూడా తిరిగి ఆయన కూడా థర్టీ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ ఎమ్మెల్యే చేశాడు ఆయన. ఏమండి ఈ మన మా రాష్ట్రంలో అరవై ఎనిమిది విద్యా సంస్థలు నిర్మించాడు ఆయన.
ప్రస్తుతం మనం ఈ గాంధీ మ్యూజియం సంబంధించిన లైబ్రరీలోనో గాంధీ మ్యూజియంలో గాంధీ మహాత్ముడు ఆత్మ పరిశోధన సత్యశోధన లేక ఆత్మకథ మోహన్ దాస్ కరంచంద్ గాంధీ, ఇలా అంటే గాంధీకి సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా ఇక్కడ వీళ్ళ పొందుపరచడం జరిగింది. ఇక్కడ ఏం జరిగిందంటే గాంధీ శత జయంతి ఉత్సవాలు నిర్వహించారు. శత జయంతి ఉత్సవాలు నిర్వహించినప్పుడు వంద పుస్తకాలను గాంధీకి సంబంధించిన అరుదైన సంఘటనలకు సంబంధించి వంద పుస్తకాలను పూర్తిగా ఒక బుక్ రూపంలో తీసుకొచ్చారు. ఆ బుక్ ని పూర్తిగా కూడా ప్రజలందరికీ అందించాలని ఒక అద్భుతమైన ఆలోచనతో పూర్తిగా కూడా the collected works of Mahatma Gandhi ఇలా బుక్స్ మొత్తం ప్రింట్ చేసి ప్రతి ఒక్కరికి దేశవ్యాప్తంగా గాంధీజీ వాదన ఎవరైతే చేస్తారో, గాంధీ వాదనకు సంబంధించి గాంధీజీ ఆశయ సాధన కోసం ఎవరైతే పనిచేస్తున్నారో దేశంలోని అన్ని భాషల్లోనూ ఇటువంటి బుక్స్ ప్రింట్ చేసి వారందరికీ కూడా స్వచ్ఛందంగా ఇవ్వడం జరిగింది. దీనివల్ల అంటే గాంధీజీ ఆశయ సాధన కోసం ఒక మారుమూల గ్రామంలో ఓ మహా ఉద్యమమే నడుస్తుంది. అటువంటి మహా ఉద్యమానికి ప్రభుత్వం సైతం చేయూతనిచ్చింది. ప్రభుత్వాలు సైతం ముఖ్యమంత్రి హోదాలో నారా chandrababu నాయుడు గారు ఇక్కడ రావడం జరిగింది, రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ రావడం జరిగింది. ఇతర మంత్రులు ఇక్కడ ఉన్న గాంధీ మండపంపై ఆరా తీసిన సంఘటనలు కూడా ఉన్నాయి. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల pawan kalyan కూడా గత కొంతకాలంగా గాంధీ మండపం యొక్క యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుతం పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నటువంటి కందుల దుర్గేష్ సైతం గాంధీ మండపానికి పర్యాటకంగా తీర్చిదిద్దేందుకు అంటే ఈ వివిధ ప్రాంతాల నుంచి వచ్చే వారందరికీ కూడా ఎక్స్కర్షన్ లో గాంధీ మ్యూజియం ఉండేలాగా ఒక కరికులం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
భవిష్యత్ కాలంలో గాంధీజీ యొక్క ఆశయ సాధన కోసం చింతలపాటి వరప్రసాద్ మూర్తిరాజు గారు ఏదైతే ఆశయ సాధన కోసం ఈ గాంధీ మండపాన్ని ఏర్పాటు చేశారో ఆ గాంధీ మండపాన్ని క్షేత్రస్థాయికి తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఈ గాంధీ మండపాన్ని చూపించాలి. ఇందులో ఎటువంటి బుక్స్, ఇటువంటి అంటే ఇక్కడ అద్భుతమైన సంపద ఉంది, చరిత్రకు సంబంధించిన అనేక సంపద ఉంది. మనందరం బుక్స్ చదివిన సంపదని పూర్తిగా ప్రతి ఒక్కరికి దృశ్యరూపం చూపించాలనే మహాత్ముడు ఏదైతే ఆలోచనతో చేశారో వీటన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. ప్రభుత్వం కూడా ఆ దిశగా ఆలోచన చేస్తూ ముందుకు తీసుకుంది. గతంలో ఇక్కడ ఈ స్థానిక ఇదే నియోజకవర్గం నుంచి స్థానిక శాసనసభ్యులు కలిగినటువంటి వస వసంత కుమార్, వట్టి వసంత కుమార్ పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా చిరంజీవి గారు ఉన్నారు. వీరిరువురు కూడా గతంలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో దీన్ని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు పూర్తిగా కూడా పనిచేయడం జరిగింది. ఈ ప్రాంతానికి గతంలో ఏ విధంగా అయితే పూర్తిగా వన్యదేశం జరిగిందో, ఉద్యమం తర్వాత సమైక్యాంధ్ర ఉద్యమంలో రెండు ముక్కలుగా రాష్ట్ర విభజన తర్వాత కొద్దిపాటి ప్రాధాన్యత అయితే ఈ గాంధీ మండపానికి తగ్గింది. భవిష్యత్ కాలంలో మరొకసారి గాంధీ మండపానికి పూర్తిగా పూర్తి స్థాయి ప్రాధాన్యత లభించి ఒక నిల్లు రోజు కూడా మ్యూజియం స్థాయిలో ప్రతి ఒక్కరు వచ్చి చూసి వెళ్లే విధంగా గాంధీ ఆశయం సాధన కోసం జాతిపిత మహాత్ముడి జీవిత లక్ష్యం ఏ విధంగా ఉంది, జీవిత గమనం ఏ విధంగా ఉంది, ఆయన మన జీవితానికి పాఠాలు ఏ విధంగా నేర్పారనే అంశాలను పూర్తిగా తెలియజేసేందుకు ఈ గాంధీ భవనం ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ప్రభుత్వం ఆ దిశగా కూడా ఆలోచించాలని చూస్తుంది. ఇక్కడ ఈ మ్యూజియంలో అత్యంత అరుదైన ఈ ఈ కలెక్షన్ చూడండి. ఇది గాంధీ గారికి సంబంధించిన అత్యంత అరుదైంది. ఏంటంటే మనకి చాలా చోట్ల మనం చూసే ఉంటాం, కానీ ఇది చాలా అరుదైంది. గాంధీజీపై దాడి జరిగి హత్య చేసిన రోజు జరిగిన ప్రింట్ అండ్ పేపర్ ఇది. ఈ పేపర్ పూర్తిగా కూడా మనకి గాంధీజీ యొక్క స్ఫూర్తిని
మా నాన్నగారు నలభై సంవత్సరాలు దాచారు. నేను సార్ పుస్తకాలు తరగతి తిరిగేస్తాను, చదట్టేస్తుంది ఇది.
ఓకే ఓకే
అప్పుడు నూట యాభై జయంతి బాగా చేస్తానని చెప్పంటే అది మళ్ళీ పెట్టి వేయించాను అన్నమాట.
ఇలాగ
వేయించి ముద్ర చేసి ఓపెన్ చేయించాను. ముద్ర చేసి ఓపెన్ చేసి నాకు పుస్తకం మరి ఎలా కదండి, నేను కూడా తీసాను.
ఈ బుక్ మీరు మీ దగ్గర ఉందండి పూర్తిగా.
అదే అదే పాత మా నాన్నగారు దాచింది.
ఓకే,
తర్వాత నేను నేను నలభై ఐదు దాచి నేను దాచాను.
నేను మెయింటైన్ చేస్తాను దాన్ని అప్పటి నుంచి.
ఆహా, ఓకే.
అయితే అప్పుడు
పేరు ఓపెన్ చేయి
ఈ ఈ పుస్తకంలో ఏ అంశాలు ఉంటాయండి మొత్తం కూడా గాంధీ గారికి సంబంధించిన ఏ ఏ అంశాలు ఉన్నాయండి ఇందులో?
నూట యాభై గాంధీ సంబంధించి
ఇక్కడ చూడండి, ప్రతి అంశం కూడా గాంధీజీకి సంబంధించిన ప్రతి అంశం కూడా ఇక్కడ చాలా అద్భుతంగా చేయబడింది. ఇక్కడ పూర్తిగా చూడండి, మహాత్ముని ఏ విధంగా ఆయన ఏ విధంగా జరిగింది, ఎలా జరిగింది, ఈ అంశాలు ఏంటి, అంతిమయాత్ర ఎలా జరిగింది, దహన సంస్కారాలు ఏ విధంగా జరిగాయని అంశాలు. అంటే మనకి ఎంత ఎంత అద్భుతమైన, అంటే ఈ పరిస్థితి మనకి ఎక్కడ కూడా కనిపించని పరిస్థితి, ఇటువంటిది మనకి ఎక్కడ కనిపించని పరిస్థితి.
యమునా తీరంలో యమునా తీరంలో తరం జరిగింది కదా.
ఈ పూర్తిగా చూడండి, అంటే మనకి ఈ చాలా రేర్ ఫుటేజ్ మనకి ఎక్కడా కూడా అంటే చాలా అరుదైంది, ఎక్కడ మనకి కనిపించినది, చాలా జాగ్రత్త పెట్టారు చాలా.
దొరకండి ఇంకా జాగ్రత్త
అంటే ఇదంతా కూడా మనం అంటే ఇక్కడ గాంధీ మ్యూజియంకి వస్తే ఇక్కడ ఈ సంబంధించి గాంధీ మ్యూజియంలో పూర్తిగా కూడా ప్రతి అంశం, గాంధీకి సంబంధించిన ప్రతి అంశం కూడా మనకి విపులంగా ప్రతిదీ అణువణు కూడా ఆయన జననం కానించి మరణం వరకు ఈ జీవిత గమ్యం ఏ విధమైన పాఠాలు చెప్పిందనే అంశాలను పూర్తిగా అందరికీ వివరించేందుకు ఇక్కడ ప్రతి ఒక్కరు పనిచేస్తూ ఉంటారు. మహాత్ముడి ఆశయ సాధన కోసం ఏలూరు జిల్లా మారుమూల గ్రామమైన నిడమండు మండలం Pedanindrakolanu సమీపంలో ఫతేపురం సమీపంలో ఏర్పాటు చేసినటువంటి గాంధీ భవనం ప్రస్తుతం గాంధీ మహాత్ముడి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కూడా గాంధీ మహాత్ముడి ఆశయాల వైపు నడిపే విధంగా పూర్తిగా వారందరికీ కూడా స్ఫూర్తినిస్తుంది. అటువంటి మహాత్ముని స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ తీసుకుని వెళ్ళే విధంగా ఈ భవనం వారందరినీ కూడా స్ఫూర్తి రగిలిస్తుంది. పూర్తిగా గాంధీ దేశ స్వతంత్ర పోరాటం ఏ విధంగా జరిగింది, ఆ పోరాటంలో మహాత్మా గాంధీ ఆశించిన సాధన ఏ విధంగా ముందుకు నడిపించారు, ప్రతి ఉద్యమంలో గాంధీజీ ఎటువంటి ఆశయాలతో ముందుకు తీసుకువెళ్లారు, ఆ ఉద్యమాలు అంత అద్భుతమైన విజయాన్ని సాధించడం వెనక గాంధీజీ కృషి ఏంటి, దేశ స్వతంత్ర పోరాటం అంటే సూర్యుడు అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పల్లెత్తు మాట అనకుండా, కర్రెత్తకుండా, కాలనకుండా పూర్తిగా కూడా అహింసా సిద్ధాంతంతో, అహింసావాదంతో స్వాతంత్రం తెచ్చిన మహాత్ముడు ఏ విధంగా మనకి స్ఫూర్తినిస్తున్నాడు. మన జీవితంలో ప్రతిరోజు రాగద్వేషాలకు గురవుతున్న మనం పూర్తిగా వాటి నుంచి దూరంగా వెళ్ళి పూర్తిగా గాంధీ మహాత్ముడి ఆశయ సాధన కోసం అటువంటి స్ఫూర్తిని మనలో నింపుకొని జీవితంలో మంచి ఉన్నత స్థానానికి చేరుకోవాలంటే ఎటువంటి కార్యాచరణ అవలంబించాలనే దానికి నిలువెత్తు నిదర్శనం ఈ గాంధీ భవనం. ఈ గాంధీ భవనం ప్రతి ఒక్కరికి ప్రతిరోజు ఒక జీవిత పాఠాన్ని నేర్పుతుంది. అటువంటి పాఠాలు ప్రేరణగా తీసుకునేందుకు ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగాలని విద్యార్థి దశ నుంచి ఇదొక విద్యా వ్యవస్థ అంటే ఇదొక జీవన విధానాన్ని అవలంబించుకునేందుకు ప్రతి విద్యార్థి తన జీవిత అభ్యాసంలో ఒక్కసారైనా ఈ గాంధీ మండపాన్ని చూసి రా చూడాలని వీరందరూ కోరుకుంటున్నారు. ప్రభుత్వాలు సైతం గాంధీ మండపాన్ని ముందుకు నడిపేందుకు గాంధీ మండపానికి విస్తృత ప్రాచుర్యం కల్పించి టూరిజంలో పూర్తిగా దీన్ని ఒక భాగం చేయాలని వీరందరూ కోరుకుంటున్నారు. ఇది ప్రస్తుతం గాంధీ భవనం యొక్క ప్రస్తుత పరిస్థితి.